బ్లూ టీని ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. బ్లూ టీ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. శంకు పూలతో టీ ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా హెల్దీ కూడా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవి శంకుపూల చెట్టు మనం ఒకటి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకొచ్చుకుని మనం టీ చేసుకోవచ్చు. ఇది చూసారు కదా, ఇది మా టెర్రస్ గార్డెన్లో ఉన్న శంకుపూల మొక్క. ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్క మీదకి పాకింది. మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కోసుకుని వెళ్ళి టీ చేసుకుందాము. చూడండి, ఇది ఏ కలర్లో ఉందో మనకి టీ కూడా అదే విధంగా అదే కలర్లో ఉంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక ఫైవ్ మినిట్స్లోనే ఈ టీ రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ టైం కానీ లేదా ఈవినింగ్ టైం కానీ ఎప్పుడైనా మనం చేసుకుని తాగొచ్చు. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దానిలో వాటర్ వేసి మరిగించుకోవాలి. ఇవి మరుగుతున్నప్పుడే చివర్లో ఉన్న కాడలన్నీ తుంపేసి వాటి కాడలు ఎల్లో గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవన్నీ తీసేసి శుభ్రంగా కడిగి మనం ఈ మరుగుతున్న వాటర్లో వేసి ఒక్క పొంగు రానివ్వాలి. ఎక్కువసేపు మరిగించొద్దు, దానిలో ఉన్న బెనిఫిట్స్ అన్నీ పోతాయి. ఎక్కువసేపు మరగొద్దు. ఒక్కసారి ఇలా పొంగొచ్చిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక ఒక ఐదు పది నిమిషాలు అలా ఉంచేయాలి. ఫ్లవర్స్ అన్నీ మునిగే వరకు ఒక్కసారి స్పూన్తో తిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. అప్పుడు దానిలో ఉన్న సారం అంతా ఆ వాటర్లో దిగుతుంది. ఒక్క ఐదు లేదా పది నిమిషాలు అలా ఉంచేసి మనం దీన్ని వడగట్టుకోవడమే. చూసారు కదా, ఈ ఫ్లవర్స్ అన్నీ వైట్ కలర్లోకి వచ్చేసినాయి. దీనిలో ఉన్న బ్లూ కలర్ అంతా ఈ వాటర్లోకి వచ్చేసింది.
కొంతమంది ఇవి ప్యాకెట్స్లో కూడా మరి డ్రై చేసి అనుకుంటా అమ్ముతారు. అలా కంటే కూడా మనం ఇలా మొక్క పెంచుకున్నాం అనుకోండి, మన చెట్టు మనం కోసుకొచ్చుకుని మనం ఈ విధంగా టీ ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రెష్ పూలతో మనం ఫ్రెష్గా మంచి అప్పటికప్పుడు ఫ్లవర్స్ కోసుకొచ్చుకుని మనం చేసుకోవచ్చు. ఇంకా అవి దొరకని వాళ్ళు ప్యాకెట్లో వాడుకుంటారు అనుకోండి. కానీ మనకి అవకాశం ఉన్నప్పుడు ఒక మొక్క పెట్టుకుని మనం ఈ విధంగా టీ చేసుకుని తాగితే చాలా ఈజీగా అయిపోతుంది, ఇంకా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ టీ చాలా యూజ్ అవుతుందంట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇది ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.